బాత్రూమ్ డోర్స్ కి సంబంధించి ప్రధానంగా రెండు రకాల డోర్స్ అనేవి ఎక్కువగా ఉపయోగిస్తున్నారండి. ఇవి డబ్ల్యూపీసీలో మనకి ప్రింటెడ్ లామినేషన్ డోర్స్ అనేవి ఒకటి యూజ్ చేయడం జరుగుతుంది. మరొకటి వచ్చేసరికి డబ్ల్యూపీసీ డోర్ లోనే ప్లెయిన్ డోర్లు అనేవి యూజ్ చేస్తున్నారు. ఈ రెండింటి యొక్క ప్రైజెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది మనం చూసుకుందాం. అలాగే ముందుగా అసలు ఈ డబ్ల్యూపీసీ డోర్ల వల్ల ఉపయోగం ఏంటన్నట్లయితే ఇవి కంప్లీట్ గా వాటర్ ప్రూఫ్ మెటీరియల్ తోటి రావడం జరుగుతుందండి. కాబట్టి తడిచినా కూడా పాడవు. కాబట్టి ఎక్కువగా బాత్రూమ్స్ డోర్స్ దగ్గర అలాగే అవుట్ సైడ్ ఉండే డోర్స్ లో వీటిని ఉపయోగిస్తున్నారు. అలాగే ముఖ్యంగా వీటికి చెదలు అనేది పట్టదు. సో మనకి ఇది టర్మైట్ ప్రూఫ్ గా రావడం వల్ల ఎక్కువగా వీటిని యూజ్ చేయడం జరుగుతుంది. మట్టి ప్రాంతాల్లో మనకి అవుట్డోర్స్ ప్లేసెస్ లో కూడా వీటిని యూజ్ చేస్తున్నారు. చెదలు అనేది వీటికి పట్టదు కాబట్టి. సో మనకి ఇప్పుడు వచ్చే ఫ్లష్ డోర్స్ ఇలాంటివి యూజ్ చేసుకునే కన్నా ఈ డబ్ల్యూపీసీ డోర్స్ ని యూజ్ చేసుకోవటం చాలా చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇది ఫైర్ రెసిస్టెంట్ గా కూడా రావడం జరుగుతుంది. డోర్ అనేది మినిమం మీకు టెన్ ఇయర్స్ వరకు కూడా ఇది దీని యొక్క లైఫ్ అనేది ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులే వస్తుంది. కాకపోతే కంపెనీ వాళ్ళు మీకు టెన్ ఇయర్స్ వరకు కూడా వారంటీ అయితే ప్రొవైడ్ చేసే అవకాశం అనేది ఉంది ఈ డబ్ల్యూపీసీ మెటీరియల్ కి సంబంధించి. అయితే ఇప్పుడు ఈ డబ్ల్యూపీసీ డోర్ యొక్క ప్రైస్ అనేది మనకి ఎలా తీసుకుంటున్నారు అన్నట్లయితే మీరు ఇప్పుడు చూస్తున్న ఈ లామినేటెడ్ డోర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి ఎక్కువగా ఇండోర్ పర్పస్ లో మనకి ఏవైతే అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయో అలాంటి బాత్రూమ్స్ దగ్గర, అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ లో ఉండే బాత్రూమ్స్ దగ్గర కొంచెం అట్రాక్షన్ కోసం మంచి మంచి బొమ్మలు, కలర్ఫుల్ డిజైన్స్ అనేవి తీసుకొని ఈ డబ్ల్యూపీసీ లామినేటెడ్ ప్రింటెడ్ డోర్స్ ని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అనమాట. సో ఈ డోర్ యొక్క ప్రైస్ అనేది మీకు ఏ విధంగా ఉంటుందన్నట్లయితే మూడు అడుగులు వెడల్పు ఆరు అడుగులు ఎత్తుతోటి వచ్చే ఒక డోర్ ప్రైజే మీకు మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల దాకా మీకు మార్కెట్లో అయితే తీసుకుంటున్నారు. అలాగే దీనికి సంబంధించి యాక్సరీస్ ఏవైతే ఉంటాయో ఈ యాక్సరీస్ కలుపుకొని అలాగే డోర్ యొక్క ఫిట్టింగ్ తో కలుపుకొని టోటల్ గా ఈ డోర్ యొక్క కాస్ట్ అనేది మీకు నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. టోటల్ గా మీ ఇంటికి మీరు ఫిట్టింగ్ అనేది చేసుకుంటే. ఇంకా వీటిలో థిక్నెసెస్ అనేవి ఉంటాయండి, మందం, డోర్ యొక్క మందాలు అనేవి. సో ఈ విధంగా మీరు మందంగా ఉండే డోర్ తీసుకుంటే మీకు ఒక ప్రైస్ పడుతుంది, మందం తక్కువలో వచ్చే డోర్ తీసుకుంటే మీకు మరొక ప్రైస్ అనేది పట్టడం జరుగుతుంది. ఇలా కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది వీటి యొక్క థిక్నెస్ ని బట్టి అలాగే వీటి యొక్క డిజైన్స్ ని బట్టి. అదే మీరు ఇక్కడ ప్లెయిన్ డోర్ కనుక మీరు తీసుకునే పని అయితే దీని మీద ఎటువంటి డిజైన్స్ అయితే రాదు. మీరు ఇక్కడ చూస్తున్న విధంగా డోర్ అనేది వస్తుంది అనమాట. సో ఈ విధంగా మీరు ప్లెయిన్ డోర్ తీసుకుంటే దీని యొక్క ప్రైస్ అనేది సేమ్ మనకి మూడు అడుగులు వెడల్పు ఆరు అడుగులు ఎత్తుతోటే మీరు ఈ డోర్ అనేది తీసుకున్నట్లయితే దీని యొక్క ప్రైస్ మీకు రెండు వేల రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా డోర్ యొక్క కాస్ట్ అనేది పడుతుంది అనమాట. అలాగే దీనికి సంబంధించిన యాక్సరీస్ కానీ అలాగే దీని యొక్క ఫిట్టింగ్ తో కలుపుకొని మీకు టోటల్ గా మూడు వేల ఐదు వందల రూపాయల లోపే మీరు ఈ డోర్ ని ఫిట్టింగ్ అయితే చేసుకోవచ్చు. ఇవి అవుట్ సైడ్ మనకి as it is outside bathrooms లో కానీ ఇన్సైడ్ బాత్రూమ్స్ లో కానీ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం డిజైన్ గా కావాలనుకుంటే మాత్రమే మీరు ఏవైతే లామినేటెడ్ ప్రింటెడ్ డోర్స్ అనేవి ఉన్నాయో వాటికైతే వెళ్ళటం జరుగుతుంది. ఇలా ఈ రెండు డోర్స్ మధ్య ఒక థౌజండ్ రూపీస్ అనేది డిఫరెన్స్ అనేది వస్తుంది అనమాట. ఇది కాస్ట్ పరంగా. ఇక డిజైన్ పరంగా చూసుకున్నట్లయితే మీకు ఆ డోర్ కి ఈ డోర్ కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట.
ఆ డోర్ మీరు చూసుకున్నట్లయితే ఏదైతే ప్రింటెడ్ డోర్ అనేది వస్తుందో మంచి హై లుక్ తోటి మనకి కనిపించడం జరుగుతుంది. నార్మల్ డోర్ తో కంపేర్ చేసుకున్నట్లయితే డిజైన్ ఏదైనా వచ్చిందంటే ఆటోమేటిక్ గా మంచి అట్రాక్షన్ గా కనిపిస్తుంది. లుక్ వైజ్ గా ఎవరైనా సరే చాలా బాగుందని అనుకుంటూ ఉంటారు ప్లెయిన్ డోర్ తో కంపేర్ చేసుకున్నట్లయితే. సో మీకు బడ్జెట్ లో అయిపోవాలనుకుంటే ప్లెయిన్ డోరు, లేదు బడ్జెట్ కొంచెం ఎక్కువైనా పర్లేదు అనుకున్నట్లయితే మీరు ప్రింటెడ్ డోర్ అనేది యూస్ చేసుకోవచ్చు ఈ డబ్ల్యూపీసీకి సంబంధించి. ఇక అలాగే వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఫిట్టింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా కొంచెం ఏరియాని బట్టి ఒక టూ హండ్రెడ్ రూపీస్ అనేది అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారు. ఇది కొంచెం మీ ఏరియాని బట్టి మీరు చూసుకోండి. సో ఈ చిన్న వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.